ఎట్లా అడిగినా అన్న?
16,000తో.
జత 16,000తోనా? జత 16,000తో. ఏం రేట్ మూడు? 6,000తోనా? 6,000 ఒకటి. మూడు కొదాలే కదా? మూడు 18,000. పెద్దయా, ఏం రేటు?
7.5.
పోతు పిల్లలా? 7.5. రెండు 7.5. ఏం చెప్పినారా పిల్ల మేక? ఏం చెప్పినా మూడు?
మూడు 27,000 చెప్పు.
ఆ?
27.
27,000? దానివేనా పిల్లలు రెండు?
దాని.
మూడు 27,000. ఏం రేట్ మూడు? 9,000? మూడు 9,000. పొట్లి పిల్లలా? పొలం పిల్లలు. మూడు 9,000. ఏం రేట్నా రెండు పొట్టేళ్ళు?
24.5 చెప్పారు.
24.5. 24.5 రెండు పొట్టేళ్ళు. ఏం రేటు?
ఆయన 10.5కి అడిగా, నేను 12,300 చెప్పాను.
10.5కి అడిగినాడా?
నట్టు పిల్లలు కాదు, మంచి పొడైన పిల్లలు కదా.
24,000 చెప్పినావు లాస్ట్. రెండు పిల్లలు మేక 24,000.
మేక 11,000 మేక.
24,000. రెండు పోతు పిల్లలు. ఏం చెప్పినావు మూడునా? మూడు ఏం చెప్పినావు?
31.
31. మూడు 31. ఏం రేటు పెద్ద రెండు?
రెండు బేరం ఏమి ఏడన్నా చెప్తానప్పా.
అడుగుతున్నారా? ఎంతకే?
ఎట్లా చెప్పు మళ్ళీ.
పట్టుకో పట్టుకో.
పైన 300 కడుగుతాను.
ఎంతనా? ఎంత?
5,800 అంట. 6,300 కడుగుతారు. 6.5.
5,800.